భయపడద్దు. ఏ
మాకు భయం బాబా, నీకేమి?
అస్సలాము అలైకుం everyone, Pamula Aziz snake catcher YouTube ఛానల్లో మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది గోనెగండ్ల, గోనెగండ్ల నుంచి రాళ్ళదొడ్డి అంటే మా ఊరు ఈ ఊరు మధ్యన ఒక నాలుగు కిలోమీటర్ దూరం ఉంది. అయితే రాళ్ళదొడ్డి విలేజ్లో పొలం ఉంది రైతన్నది. ఇక్కడ ఒక పొలంలో పైర ఉంది, పైరలో ఒక పాము కనబడిందంట. అది ఏ పాము అనేది తెలియదు అంటున్నారు రైతన్న. నాకు ఫోన్ చేయడం జరిగింది. రైతన్న పేరు ఏం పేరు ఏం పేరు?
మా భాష
మా భాష బేతల మా భాష అంట అన్న పేరు. అయితే దీంట్లో చూసినాడు పాము కప్ప తింటుంటే చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను వచ్చినాను. గుండు కూర అంటే అది దాని లోపల ఉంది పైరలో అని అంటున్నారు. రెస్క్యూ చేస్తాం. Okay friends.
కాలు కూర్చున్నాను ట్యాంక్ ఇంకా ట్యాంక్ మీద అక్కడ అక్కడ వరకు ఇంకా దాని ట్యాంక్ పోతుందేమో భయపడి ఇంకా జాయింట్ కొట్టి సపోర్ట్ కొట్టుకుంటా ఇంకా అట్లే చూసుకుంటున్నాను. ఏ సైడ్ దేఖో దానికి చూసి లాగేసింది. ఇది రాదు, ఇది ప్రతి సైడ్ ఆదప్పు.
చెప్పరాజు.
రెండు మాటలే మూడు మాటలు
ఎరుపు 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 ఎరుపు
సరిపోతుంది.
గుండు కూరలో ఉంది, తినుకుంటూ వచ్చేస్తా. పాము కప్ప కూడా దొరికేసింది. వయసా ఆడ కనపడుతుంది అది, ఆడ కనపడి ఇటుకొచ్చేది.
ఇట్లా వచ్చేది వచ్చింది.
ఉందప్ప ఇది ఏం రాదా?
అయ్యో
ఎంత గట్టి పడుతుంది అది.
పంచ పంచ పంచ.
ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఇండియన్ ర్యాట్ snake. ఇది తెలుగులో జరిపోతుంటారు, హిందీలో దామన్ అంటారు. Non venomous, non poison, no venomous. ఇది ఇది ఇక్కడ పొలంలో పైర ఉంది, పైరలో ఇది కప్ప ఉంటే కప్ప తినడానికి వచ్చింది ఇది. అయితే రైతన్న గమనించి నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే నేను తీరా వచ్చి చూస్తే ఇది జరిపోతు అనమాట. అయితే ఫస్ట్ నాగంపాము అన్నాడు అన్న, తీరా వచ్చి చూస్తే జరిపోతు అంటే రిస్క్ చేసి పట్టుకున్నాము. ఇది ఎంత చెప్పున్నా కప్పలు, తొండలు, పిట్టలు, ఎలకలు తింటుంది కాబట్టి దీని పంటిలో కొంచెం బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనం ఇది ఎవరికన్నా కరిస్తే అంటే మనము ఇంపేషన్ కాకుండా ఓన్లీ మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి టీటీ చేయించుకుంటే చాలు అనమాట, సేవ్ అయిపోతారు. అయితే చాలా మంది ఏం చేస్తారంటే నాటు వైద్యం మంత్రం తంత్రం అని చెప్పి ఆ ఊరు ఊరు తిప్పుతారు అనమాట. అయినా ఇది నాటు వైద్యం వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే, మంత్రించినా ఒకటే, మంత్రికున్నా ఒకటే. ఎందుకంటే దీని పంటిలో అసలు విషమే లేకుంటుంది కాబట్టి. ఇది ఎంత చెప్పున్నా పొలంలో కానీ లేదంటే ఇళ్ళలో కానీ ఎలకలు ఉంటే ఎడన ఎలకలు బుడిగి బుడిగి ఎత్తికి ఎత్తికి తింటుంది అనమాట. సంవత్సరానికి మూడు వందల అరవై నాలుగు వందల ఎలకలు తింటుంది అనమాట. అందుకోసం దీని పేరు ఏమంటారంటే ర్యాట్ snake అంటారు. అంటే ర్యాట్ అంటే ఎలక, snake అంటే పాము అనమాట. అందుకోసం ర్యాట్ snake అని దీని పేరు వచ్చిందనమాట. కాకపోయినా పొలంలో ఉంటే చాలా మంచిది ఇది. ఎట్లా మంచిదంటే పొలానికి నష్టం చేసేది ఎలకలు, ఉడతలు, తొండలు, పిట్టలు అవి నష్టం చేస్తుంటది. అంటే పొలానికి అంటే అన్ని పొలాన్ని నష్టం చేస్తుంటే ఇవన్నీ తింటుంటారు అనమాట. ఎలక ఎలక కానీ, తొండ కానీ, ఉడత కానీ, పిట్టలు కానీ ఇవన్నీ మేతాడుతుంటారు అనమాట. అందుకోసం ఇది రైత మిత్ర అంటారు దీనికి. ఒక అంటే రైతుకు బాగా చేస్తుంది కాబట్టి రైత మిత్ర అంటారు దీనికి. కాకపోయినా రైతన్న భయపడతాడు. ఇది పొలంలో ఉన్నంత చాలా మంచిది. తలకాయ లేపి చూస్తుంది, ఇట్లా తలకాయ లేపి చూసినప్పుడు తలకాయ సన్నగా ఉంటుంది, నడుము లావు ఉంటుంది, తోక జంప్ ఉంటుంది అనమాట. గుర్తించాలా, ఓహో జర్రిపోతులే అని చెప్పి ఇదేం చేయదులే అని చెప్పేసి మనం ఊక దాని మీద మన్నో లేకుంటే ఒక రాయో పారేస్తే కూడా ఉరుకుతుంది అనమాట. ఇది ఆ సగం లేకుండా ఉరుకుతుంది అనమాట. ఏమంటారు రైతన్న తెలదు ఇది ఉంటే మంచిది అని. కాకపోయినా భయంతో భయంతో పడుకో భయంతో మాకు ఫోన్ చేయడం జరుగుతుంది. మేము వచ్చి పడుకున్నాము. కాకపోయినా ఈ పాము కొరికితే ఐదారు కాట్లు పడతాయి, నాగం పాము కొరికితే రెండు కాట్లు పడుతుంది, ఈ పాము కొరికితే ఐదారు కాట్లు పడతాయి. జుమ్ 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 అంటది కొరికిన కాడ ఏం కాదన్నాడు. ఒక కళ్ళ గీసుకుందో రాయి గీసుకుందో అనుకున్నా ధైర్యంగా ఉంటే ఏం కాదులే అని చెప్పి సబ్బు పెట్టి కడుక్కొని మనం ఏ పని చేసుకోవచ్చు పొలంలో కూడా. లేదప్ప నాకేం కలిసిపీస్ అవుతుంది, హార్ట్ బీట్ అవుతుంది, ఏంటంటే హార్ట్ బీట్ కొట్టుకుంటుంది అనుకుంటే మన దరిదాపుడు ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందో అక్కడ వెళ్ళి ఓన్లీ టీటీ చేయించుకుంటే సేవ్ అయిపోతారు. కాకపోతే నాటు వైద్యం మంత్రం తంత్రం వేసినా ఒకటే వేయకున్నా ఒకటే అనమాట ఈ పాముకి వచ్చేసి. కాకపోయినా ఇట్టాటి విష విషం లేని పాములు కొరికితే మనము ధైర్యం కోల్పోకూడదు. ధైర్యం ఎప్పుడైతే కోల్పోతాడో అప్పుడే చనిపోతాడు అనమాట. ధైర్యం కోల్పోకూడదు, ధైర్యంగా ఉండాల. ధైర్యంగా ఉంటే ఏమి కాదు. మనం ఎక్కడైనా పోతుంటే ఒక దెబ్బ తగిలేది అనుకున్నారా, లేకుంటే ఒక రాయి దిగేది అనుకున్నాడా, లేకుంటే పని చేసేటప్పుడు ఏదో కళ్ళనో కట్టనో గీసుకునిందిలే అనుకుంటే ఏమేమి కాదనమాట. ట్రీట్మెంట్ కూడా అవసరం లేదనమాట. ఎందుకంటే విషం లేని పాము ఇది. విషం లేని పాము రైతమిత్ర పొలాలు ఉంటుంది. ఇది చాలా మంచిది పొలంలో ఉంటూ కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. భయపడద్దు, ఏ
మాకు భయం ఉంది బాబా, నీకేమి ఎంత కానీ సూపర్ అంటే సూపర్.
లేదు కదా నా విషయం లేదు కదా దీనికి. రఫోతు నువ్వు పోతు, విషయం లేదు కదా, విషయం లేని పాము ఇది. కావాలంటే పట్టుకోగల పాపం ఇది ఏం చేయదన్న. మనం ఇంచే తిప్పలు పడి పట్టుకుంటామా, పట్టుకుంటామా మాత్రం బయట చేస్తుంది ఇది. తర్వాత ఏం చేయలేదు. కాకపోయినా ఇట్లా పట్టుకున్నప్పుడు కండ్లకు పడుస్తుంది, కండ్లకు పడసకుండా మనం కొంచెం ఇట్లా దూరం పెట్టుకున్నాం అన్నమాట, అంతే. ఇదేదో కప్ప, దీనికి కూడా దేవుడు ఏమంటే కడుపిచ్చినాడు. మనం అంటే ఆహారం కోసం ఏడాడో పోయి ఎన్నెన్నో తిప్పలు పడి మనం అన్నం కోసం తిప్పలు పడతామా లేదా? జానాడు పట్టంకి ఏమేమో తిప్పలు పడతాం, ఏడాడో కష్టపడి రెండు దుడ్లు పెట్టుకొని.
కప్ప తింటుండే కప్ప తిండే కప్ప తల రెండు మాటలు చూసి రక్తం రక్తం ఇడిసి కప్పకి.
అందుకోసము దీనికి కూడా దేవుడు కడుపిచ్చాడు. కానీ ఆహారం బుడుకుంటూ వస్తుంది. అంటే ఏం బుడకదు ఇది, కప్పల ఈ అలకల ఈ రెండే ఎక్కువ బుడికేది
కప్ప తిని కప్ప సగం రక్తం రక్తం కప్పకి నాకు పోయినా మా ఇడిసా ఇడిసి ట్యాంకర్ దుంకే ట్యాంకర్ ట్యాంకర్ దుంకే రక్తం ఆ రక్తం ట్యాంక్ ఇడిసే చూడు.
కదా కదా. అవునవును, అదే బతి బతుకుతుంది, బతుకుతుంది, ఏం కాదు కప్పకి, ఎందుకంటే విషం లేదు కదా అది.
ఇంకా అది ఇడిసే సంచి సంచి సంచి.
అట్లా అట్లా సరేనా. ఏమన్నా సంచి ఉందా మన కాడ? సంచి తేపం మరి, అది డబ్బా పనిచేయదు.